ఇప్పుడు తెలంగాణలో ప్రభుత్వం సంవత్సరం అయింది ఏర్పడి, రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంది?
బాగానే ఉందండి, నాకు బాగానే చేస్తున్నాడు. లేని వాళ్ళకి ఇల్లు కడతా ఇస్తాను అంటున్నాడు. మళ్ళీ రేషన్ కార్డులు కొత్తవి పెట్టుకోమంటున్నాడు. రోడ్లు కూడా బాగానే చేస్తున్నాడు. కాకపోతే ఫార్మ్ బాగులైన ఇల్లు పడేసిన తర్వాత వాళ్ళు ఇల్లు కట్టిస్తా ఇస్తారు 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 అంటున్నాడు. పరిపాలన బాగానే ఉంది. అది 10 మందికి నచ్చిన పని ఇద్దరు కాదంటారు, 8 మంది మనం చేయగలిగింది ఏం లేదు.
అవును.
అతను మాత్రం అవినీతి పరుడు కాదు రేవంత్ రెడ్డి, బ్రహ్మాండంగా ఉంటుంది. Chandrababu క్లోజ్ ఫ్రెండ్ బాబుకి. అయితే Chandrababu కూడా పరిపాలన బాగానే ఉంది. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తాడికొండ మండలం అది.
అంటే ఇక్కడ ఏదైతే తెలంగాణ ఇప్పుడు Congress గవర్నమెంట్ ఇక్కడ రావడానికి ముందు 6 గ్యారంటీలు ఇచ్చింది, ఉచిత బస్సు అని, రైతు బంధు అని, ఇవన్నీ అమలు అవుతున్నాయా?
4 అయినాయండి, ఇస్తానంటున్నారు, బాగానే ఉంటున్నాయి.
ఏమేమైనాయి అనుకుంటారు మీరు?
ఇప్పుడు ఆర్టీసీకి ఉచిత ప్రయాణం బాగానే ఉంది, గ్యాస్ బాగానే ఉంది, మళ్ళీ ఇల్లు కట్టిస్తానంటున్నారు, అది బాగానే ఉంది.
ఉచిత బస్సు ప్రయాణం 600.
మనం మంచిని పెట్టడానికి లేదు. అయితే నాకు మంచి అయినా పక్క వాళ్ళు మంచి మనం చెప్పలేము.
అవును అవును, అవన్నీ అమలు అవుతున్నాయా?
అది కొన్ని జరుగుతున్నాయండి. అన్నీ కావాలంటే డబ్బు కావాలి కదండి, ముందు డబ్బు కావాలి. కేంద్ర ప్రభుత్వం ఇస్తే వీళ్ళు చేస్తారు. రైల్వే ప్రాజెక్టులు కూడా వచ్చినాయి. మళ్ళీ లైను దీని పేరు పేరండి, మెట్రో లైన్ ఆయన తీసుకొచ్చాడు ఆర్డరు.
మెట్రో.
ఎండి గారు, రైల్వే ఎండి గారు అన్ని శాంక్షన్ అయినాయి. ఈ ఎల్బీ నగర్ నుంచి చింతలకుంట అటు యాత్ర మొత్తం మళ్ళీ మొత్తం టౌన్ మొత్తం కూడా చేస్తా ఉన్నారని చెప్పారండి. నాకు తెలిసిన మాట. బాగానే ఉంది. ఎండి గారు కూడా మంచి సలహా ఇచ్చారు. పోలీసు డిపార్ట్మెంట్ కూడా బాగానే చేస్తున్నారు. ఎవరికి వాళ్ళు బాగానే కృషి చేస్తున్నారు గవర్నమెంట్.
కానీ మరి రేవంత్ రెడ్డి సర్కార్ మీద బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే అన్ని నిందలేస్తున్నాయి కదా, మీరు ఏం చేశారు, ఆ 6 గ్యారంటీలు హామీలు ఇచ్చారు, అవి గంగలో కలిసిపోయాయని అంటున్నారు కదా.
ఏమండి, వచ్చే సంవత్సరం కాలేదు, వాళ్ళు 10 సంవత్సరాలు చేశారు పరిపాలన.
అవును.
వాళ్ళు బాగానే చేశారు. మనం ఎవరు విమర్శించకూడదు, చూడాలి. బాగా చేస్తేనేమో ఈ తర తిప్పేస్తారు ఓట్లు, చేయలేదనుకో మళ్ళీ ఏదో గవర్నమెంట్ వచ్చింది మన చేతలో. జనాల తీర్పు గౌరవించాలి మెయిన్, అది నాకు తెలిసిన మాట.
అంతే. మొత్తానికి రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందంటే ఏం చెప్తారు మొత్తానికి ఫైనల్ గా?
ఫైనల్గా 100కి 70 మంది బాగానే ఉందన్నారు, 30 మంది వేసి, కొంతమంది వేసిన వాళ్ళు టీఆర్ఎస్ వేసినట్టు బాగుండేదని కొంతమంది అంటున్నారు. Congress వాళ్ళు ఈ Congress ఒకసారి చూద్దామని, టీఆర్ఎస్ వేసినా బాగుండేదని అంటున్నాడు. 100కి 80% ఇది మన
రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి ఇప్పుడు పొలానికి ఇచ్చారు 2 లక్షల రుణమాఫీ. కొంతమంది కాలేదంటున్నారు టీఆర్ఎస్ వాళ్ళు. 100కి 80 మంది 20% ఉన్నాయి అంటున్నారు వాళ్ళు. అది నాకు తెలిసిన మాట.
సో ఎన్ని మార్కులు వేస్తావు నువ్వు రేవంత్ రెడ్డికి 100కు?
100కి నాకు 70% పడతాయనే ఉందండి.
మీ పేరు?
నా పేరు పి శివనాగేశ్వరరావు, Damarapalli ఉండండి, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఏపీ మాది.
Okay, right, thank you.
గుంటూరు జిల్లా తాడికొండ మండలము దామరపల్లి అండి మాది.
మరి ఆంధ్ర తెలంగాణను ఇంత పట్టు ఎలా ఉంది మీకు? తెలంగాణ సర్కారు మీద, రేవంత్ రెడ్డి మీద ఇంత నమ్మకం ఎట్లే ఉంది?
నమ్మకం అంటే ఇంతకుముందు Chandrababu గవర్నమెంట్లో మంత్రిగా ఎమ్మెల్యే చేశాడు. ఎన్టీ రామారావు అంటే అవినీతి పరుడు కాదు. ఆంధ్రప్రదేశ్ అంటే పడి సత్తారు రేవంత్ రెడ్డి అంటే.
అంతేనా?
రేవంత్ రెడ్డి ఆడ మీటింగ్ చేస్తే మొన్న మంగళగిరిలో Congress అధ్యక్షుడు మన షర్మిల గారు జనం బాగా వచ్చారు.
అవునా?
మంగళగిరి పెట్టారు, బాగానే ఉంది.
ప్రజెంట్ ఇప్పుడు తెలంగాణ Congress ప్రభుత్వం గవర్నమెంట్ ఏర్పడి సంవత్సరం అవుతుంది. సో ఈ సంవత్సరం కాల పాలనలో ఎట్లా ఉంది పాలన అంటే ఏం చెప్తారు?
పాలన అయితే పనులు అయితే ఏమైతలేవు. ఇప్పుడు KCR ప్రభుత్వంలో మా రేషన్ కార్డులు తొలగించారు. నాకు ఊర్లో ఒక ఎకరా భూమి ఉంది. నేను ట్రాక్టర్ ఉంటే అది దాని మీద ఫైనాన్స్ ఉంటే ఫైనాన్స్ 6 వీలర్ ఉందని అప్పుడు కట్ చేసారు.
ఓకే.
రేషన్ కార్డు లేదు. ఇప్పుడు రేషన్ కార్డు మాకు ఇప్పుడు ఆరోగ్యశ్రీ కావాలంటే రేషన్ కార్డు అడుగుతున్నారు. ప్రతిదానికి పనులు ఏమవ్వట్లేదు. ఇప్పుడు మనం ఒక భూమి మండలంలో పని చేసుకోవాలనుకుంటే ఒక ఓఆర్సీ తెచ్చుకోవాలంటే 20 లక్షలు అడుగుతున్నారు ఈరోజు. ఆ లంచాలు పిఎస్కొని లంచాలు ఏడవని లంచాలు నడుస్తున్నాయి. ఇప్పుడు KCR వద్దనుకొని ఈయనకు ఓటేస్తే పరిస్థితి
అంటే ఏదైతే 6 గ్యారెంటీలు ఇచ్చారో 6 గ్యారెంటీలు అమలు చేస్తారు.
ఏ గ్యారంటీ లేదు, ఏ గ్యారంటీ లేదు.
ఉచిత బస్సు, గ్యాస్ సిలిండర్ ఇవన్నీ.
ఉచిత బస్సు, గ్యాస్ సిలిండర్ ఎవరికి ఇస్తున్నా అండి? ఎవరికి ఇస్తున్నా? రేషన్ కార్డు ఉండి ఇస్తాడు. ఇప్పుడు నాకు పరిస్థితి ఏంది? నా ఎకరా భూమి ఉంది, ఇక్కడ హోటల్ పెట్టి బతుకుతున్నా. రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇవ్వాలి కదా ఖచ్చితంగా.
అంటే రుణమాఫీ కూడా ఆల్మోస్ట్ చేశారని చెప్పి,
రుణమాఫీ ఆల్మోస్ట్ కాలేదండి, కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు.
అంటే కొంచెం టెక్నికల్ ఇష్యూస్ వల్ల అయిపోయినాయని చెప్పి అని అంటున్నారు.
అది వాస్తవం. రుణమాఫీ అనేది ఇప్పుడు 1,00,000 2 లక్షల లోపు అయినాయి. అది కూడా ఎట్లా అంటే టెక్నికల్ ఇష్యూ తోటి కొన్ని కాలేకపోయినాయి.
మొత్తానికి ఏం చెప్తారు మీరు రేవంత్ రెడ్డి సర్కార్ పైన?
రేవంత్ రెడ్డి సర్కార్ అంటే నేను కూడా Congress ప్రభుత్వానికే ఓటేసిన.
ఓకే.
కాకపోతే ఉన్న పరిస్థితి ఏంటంటే రాష్ట్రంలో ఏదైనా బడ్జెట్ ఉంటే వాళ్ళు కూడా ఏమైనా చేయగలుగుతారు. ఇక్కడ ఏం లేనిది ఉన్న
అంటే మరి మిగులు బడ్జెట్ లేకుండా చేసింది కదా KCR టీఆర్ఎస్.
KCR 8 లక్షల కోట్ల అప్పు చేసి పోయిన తర్వాత ఈయనను పట్టుకుని అడిగితే ఏం చేస్తాడు ఆయన? చేతిలో బడ్జెట్ ఉంటే మనం చేయగలుగుతాడు. ఏది లేదు. రైతు బంధు అప్పుడు ఫస్ట్ మొన్న అయితే రైతు బంధు పడ్డది నాకు. ఇప్పుడు రైతు భరోసా అన్నారు, అది లేదు, ఏది లేదు, అసలు పనులు కావట్లేదు.
అంటే నిరుద్యోగ వృద్ధి కూడా 50,000 ఉద్యోగాలు కూడా చేశారు కదా.
ఏది లేదు. అవన్నీ ఉచిత హామీలు అనేది ఇవ్వకూడదు.
ఓకే.
అవసరం ఏముంది ఉచిత హామీలు ఇచ్చి? ఇప్పుడు గవర్నమెంట్ ఫెయిల్ అయినట్టే కదా. మేము కూడా KCR అంతా అవినీతి పాల్పడుతూ ఇట్లా అని Congress కోటేస్తే వీళ్ళదేముంది, ఎవడు పట్టించుకునే నాదుడే లేడు. నువ్వు ఎమ్మెల్యేకు ఏ రోజు పోయి ఒక మాట చెప్తే కూడా ఈయన పరిస్థితుల్లో లేదు. ఇప్పుడు ఆయన మా దగ్గర ఫార్మాసిటీ ఉంది, నేను ఫార్మా బాధితుని. ఆయన భూములు గుంజుకుంటున్నాని మేము ఇక్కడ మా ఎమ్మెల్యే గారిని గెలుచుకుంటే ఇప్పుడు ఆయన కూడా ఉన్న భూమి మొత్తం గుంజుకుంటున్నారు. నాది ఫార్మాలనే ఉంది భూమి.
ఎక్కడ ఏ ఊరు మీరు?
మా కుర్మిద్ద మా విలేజ్ ఇప్పుడు ఫోర్త్ సిటీ అనేది మా దగ్గరనే. నాకున్న ఎకరా భూమి కూడా గుంజేసుకుంటారు. మినిమం ఆడ 2 కోట్లు 2 కోట్ల 50 లక్షలు ఉంది భూమి.
అంటే గుంజేసుకుని మినిమం ఏమో ఇస్తారు కదా మీకు కొద్దిగా.
2 కోట్లు 2 కోట్ల 50 లక్షలు మార్కెట్ విలువ ఉంది.
ఓకే.
25 లక్షలు ఇస్తాం అని భయభ్రాంతులకు గురి చేసి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మా ప్రభుత్వం వచ్చింది, మేము అన్ని పనులు చేసుకుంటాం, మాకు అన్నీ వస్తాయి, రేషన్ కార్డు వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది అనుకుంటే మా నెత్తి మీదనే రాయబడుతుంది.
సో ఏం చెప్తారు మొత్తానికి ఈ సంవత్సరం ఇప్పుడు ఎట్లా ఇప్పుడు సంవత్సరం సంబంధించి సంవత్సరం అయినందుకున ఏదైతే ఉత్సవాలు జరుపుతున్నారు కదా,
ఈ సంవత్సరం ఏం ఉత్సవాలు చేసుకోవాలి అన్నీ కరెక్ట్, రైతులను కరెక్ట్ చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. రైతులు రోడ్డు ఎక్కుతున్నారు. ఇంతకుముందుకు మందు బస్తాలు కానీ ఏది కానీ టైం టు టైం వస్తుండే. ఇదంతా పరిస్థితి అయితే అగమ్య గోచరంగా ఉంది.
ఇప్పుడు Congress ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. సంవత్సరం పాలన ఎట్లుందంటే ఏం చెప్తావు? 6 గ్యారెంటీలతోని వచ్చింది, ఉచిత బస్ అని, గ్యాస్ అని, రైతు బంధు అని, ఇవన్నీ 6 గ్యారెంటీలతో వచ్చింది.
అవును,
సో ఇవన్నీ అమలు అవుతున్నాయా? మంచిగా ఉందా? ఎట్లా అనిపిస్తుంది నీకు?
మంచిగానే అనిపిస్తున్నారు.
నీకు ఏమేం జరిగింది నీకు? అంటే గవర్నమెంట్ నుంచి ఏం న్యాయం జరిగింది?
ఏం న్యాయం జరిగింది? ముందు కూడా ఏం చేయలే, ఇప్పుడు కూడా ఏం లేదు. నాకు పైసలు కూడా వస్తలేదు, పింఛన్ పైసలు వస్తలేదు. అవును,
ఎట్లుంది తెలంగాణ ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ ఎట్లుందంటే ఏం చెప్తావు?
ఇక ఫ్రీ బస్సే ఉంది, ఇక ఏముంది, ఫ్రీ బస్ ఉంది, ఫ్రీ బస్సే చేసినారు.
మరి తిరుగుతున్నావు ఫ్రీ బస్సులో? మరి ఫ్రీ బస్సులో తిరుగుతున్నప్పుడు నువ్వు ఉపయోగించుకుంటున్నట్టుగా ఒకటి
తిరుగుతున్నా, మంచిగానే ఉంది.
ఏం చెప్తావు సార్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి మీ సర్కార్ మీద ఏం చెప్తావు?
ఏం చెప్పాలి,
ఏం చెప్తావు నువ్వు? అదే నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు బాగానే ఉంది, మంచిదే ఉంది.
మంచిగానే ఉందా? ఎట్లా ఎట్లా మంచిగా ఉందంటే ఏం చెప్తావు?
ఎట్లా మంచిగా ఉంటే అన్ని మంచిగా చేస్తున్నారు అని. అది రైతు బంధు పెడుతున్నారు కదా, రైతు బంధు పెడుతున్నారు, ఇంకా మాఫీ చేస్తున్నారు, అన్ని మంచిగా జరుగుతుంది.
అవును. ఉద్యోగాలు వస్తున్నాయా పిల్లలకి?
ఉద్యోగం లేదు, బాగా ఏం లేదు. మా కొడుకు ఉద్యోగం ఏం లేదు, ఆటో నడుపుతారు. మాది భూమి లేదు, భూమి గిట్ట లేదు, ఏం లేదు.
ఏ ఊరు మీది?
మాది దేరకుండా, దేరకుండా.
దేవరకొండ. ఎట్లా భూమి ఉందా మీకు?
మాకు భూమి లేదు నాయన, భూమి లేదు.
ఎట్లా అనిపిస్తుంది రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి?
ఇప్పుడు పింఛన్ పైసలు రావాలి అని అనుకున్నాను.
ఇంకా
పింఛన్ పైసలు రావాలి, ఈ చేత అయితే లేదు. మా ఆయన రుచా బండి కొడుతున్నారు బేగం బజార్లా.
అదే పని చేసుకుని బతుకుతున్నా. ఇప్పుడు ఇల్లు కిరాయి 6,000 కట్టాలి. ఇల్లు కిరాయి ఎక్కువ ఉంది.
ఏం చెప్తావు గవర్నమెంట్కి మరి, ఏం చెప్తావు మరి రేవంత్ రెడ్డిని?
ఏమన్నా మాకు క్షేమం చేయాలి, క్షేమం చేయాలి మరి.
తెలంగాణ ప్రభుత్వం Congress ప్రభుత్వంలోకి వచ్చి ఏదైతే సంవత్సరం ఏర్పడింది, అలాగే సంవత్సరం సంబంధించి అయితే సంబరాలు కూడా జరుపుకుంటుంది తెలంగాణ Congress. సో ఎలా ఉంది Congress పాలన, ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబులు ఓకే, సెకండ్ హాఫ్ ఆల్ వచ్చేసి రైతు బంధు అవన్నీ ఓకే.
ఓకే,
ఇక మిగతా చిన్న చిన్న మిస్టేక్ ఉన్నాయి. బస్సు పెట్టడం కొంచెం బ్యాడ్గా ఉంది.
అంటే ఎట్లా, ఏం బ్యాడ్గా
అంటే రష్ ఎక్కువ అయ్యి ఏజ్ బారిన ముసలి ఎక్కినప్పుడు లేడీస్తో కొంచెం ఇబ్బంది పడుతున్నాం, అదొకటి. అప్పుడు మిగతా అన్ని మంచిగానే ఉన్నాయి,
ఎట్లా ఉంది? 6 గ్యారెంటీలు ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ అమలు అవుతున్నాయి?
అవన్నీ అమలు అవుతున్నాయి, 100% అమలు అవుతున్నాయి, ఇబ్బంది అయితే ఏం లేదు.
అంటే రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందంటే ఏం చెప్తారు మీరు?
పర్లేదు, 80% పర్లేదు, ఓ 20% కొన్ని ఉన్నాయి.
అంటే ఏం మార్చుకోవాలి ఇంకా అంటే?
ఇంకా మార్చేదంటూ ఏం లేదు, ఆయనకి టైం ఇచ్చిన కాబట్టి కొంచెం మార్చుకోవాలి. అన్నీ ఒకసారి మార్చి ఎవరి తరం కాదు, అది ఎవరి వల్ల కాదు అన్నీ ఒకసారి చేయాలంటే. మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబులు వచ్చినాయి, 100% మంచి సాటిస్ఫై అయ్యారు, ప్రతి ఒక్కరు జాబులు జాయిన్ అయ్యారు.
ఓకే,
మిగతా వచ్చేసి రైతు బంధు రైతు బీమా అవి పడుతూనే ఉన్నాయి. 5 రూపాయలు ఇచ్చిండు, అవి బాగానే ఉంది. ఇక ప్రెసిడెంట్కి అయితే రైతులు మంచిగా ఆదుకుంటుండు.
కానీ బీఆర్ఎస్ పార్టీ ఏమంటుందంటే మీరు ఇచ్చిన 6 గ్యారెంటీ హామీలు గంగలు కలిసిపోయినాయి అంటున్నారు.
ఎవరి వల్ల కాదు సార్, ఎమ్మడే సాధ్యపడదు, ఎవరు చేయలేరు. అతనికి ఇచ్చినా చేయడు, నాకు ఇచ్చినా చేయడు. ఎంత మన మీద ప్రభుత్వం ఉన్నా, మన కింద ఉన్న అధికారులు ఎంతమంది మంచోడైనా అన్నీ ఒక్కసారి చేయడం ఎవరు సాధ్యపడదు. అనగానే ఏది కాదు. ఇంకో 1 ఇయర్లో మొత్తం అన్ని కంప్లీట్ చేయగలుగుతారు. అది
సో మొత్తానికి రేవంత్ రెడ్డి సర్కార్కి ఎన్ని మార్కులు ఇస్తారు మీరు?
పర్లే, 80% ఇస్తాం, 80% గ్యారా.
100లో 80%. ఎందుకు 80% ఇస్తారంటే ఏం చెప్తారు?
8 చెప్తాం కదా సార్, రైతు బంధు అయితేమి, బియ్యం మన కరెంటు పరంగా అయితేమి అన్నీ బాగున్నాయి. కరెంటు బిల్లు విషయంలో అయితేమి, తర్వాత రైతుకి ఇచ్చిన బోనస్ ఇచ్చిన 500 అయితేమి, ప్లస్ జాబుల పరంగా అయితేంది, ఇవన్నీ మాకు నచ్చినాయి కాబట్టి చెప్పగలుగుతాం. మీరు
మరి బీజేపీ బీఆర్ఎస్ మొత్తం విమర్శిస్తున్నాయి కదా.
ఎవరు విమర్శించినా వాళ్ళు ఇక్కడ ఈ పరిస్థితిలో వాళ్ళు అదే పరిస్థితి వస్తుంది. వాళ్ళు వచ్చి ఇక్కడ చేసినా వాళ్ళు రేపు వాళ్ళు అంటారు. కానీ ఎవరిని ఒక తక్కువ అని చేయొద్దు. బీఆర్ఎస్ని తక్కువ చేయొద్దు, Congress తక్కువ చేయొద్దు, బీజేపీ తక్కువ. ఎవరు ఈ స్థానంలో ఎవరు చేసినా అదే పని చేస్తారు. ఎవరు ఈ స్థానంలోకి వచ్చినా వాళ్ళు చేసే పని అదే.
అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పాలన ఎట్లుంది మొత్తానికి?
బెటర్ బాగుంది 80%.
Thank you.
ఎవరు వచ్చినా కానీ అందరూ ఇదే పరిస్థితి ఎదుర్కొంటారు. కాబట్టి ఎవరికైనా మనం టైం ఇవ్వాలి, అన్నదాన్ని పోటు పడుతుంది. రేపు మనకి అలాంటి టైం వస్తుంది, మనం అనలేము.
ప్రజెంట్ ఇప్పుడు గవర్నమెంట్ ఏర్పడి సంవత్సరం అవుతుంది తెలంగాణ Congress, ఎట్లా ఉందమ్మా?
బాగానే ఉంది కానీ పిల్లలకి ఇప్పుడు కొన్ని కొన్ని నెట్టుకొని ఎట్టుకొని ఇబ్బంది అవుతుంది కదా లేడీస్కి ఉంది. కానీ అదేదో పిల్లలకి చేసి అయిపోతుంది కదా, దీనికంటే స్టడీ పరంగానో ఏదైనా పిల్లలకి యూజ్ అయితే బాగుంటుంది కదా.
మొత్తానికి తెలంగాణ గవర్నమెంట్ సంవత్సరం ఏర్పడింది, ఎట్లుంది, ఎట్లా అనిపిస్తుంది?
అంటే సగం ఇంకా మొత్తం చేయలే కదండి, చేస్తే తెలుస్తుంది.
అంటే ఇప్పుడు సంవత్సరంలో ఇప్పుడు ఏవైతే జరుగుతున్నాయో వాటి మీద ఎట్లా మీరు సంతృప్తురా, ఎట్లున్నారు?
పర్వాలేదు,
100కి ఎన్ని మార్కులు ఇస్తారు రేవంత్ రెడ్డికి?
70 ఇస్తా.
70 ఇస్తాం. ఎందుకు
మా పిల్లలకి యూజ్ అయ్యేటి కావాలి. మేము ఇప్పుడు పేరెంట్స్ మేము లక్షల లక్షల ఫీజు చదివించలేకపోతున్నాము. అలాంటప్పుడు కొద్దిగా ఇంకా డిగ్రీ చదివించిన పిల్లలకి ఇంకా ఫీజు కూడా రాలేదు ఇంకా. అలాంటిది ఏం ప్రయోజనమో డిగ్రీ.
అంటే రైతు బంధు ఇవన్నీ కొన్ని అమలు అవుతున్నాయి.